కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందిస్తున్నాం. ఆశావాహం. రచన సింహప్రసాద్. స్కూలుకు వేసవి సెలవులు ఇచ్చారు. చెన్నై నుంచి మనవరాలు మంజూష, బెంగళూరు నుంచి మనవడు విశ్వక్ వచ్చారు. ఒకరికి 7 ఏళ్ళు, రెండో వారికి 5 ఏళ్ళు. ప్రతి సెలవుల్లోనూ ఆట విడుపుగా ఉంటుందని మా అబ్బాయి అమ్మాయి వాళ్ళను తీసుకుని మా దగ్గరకు వస్తుంటారు. ఆ సెలవుల్ని ప్రయోజనాత్మకంగా ఉండేలా ప్లాన్ చేస్తుంటాను. ఒకసారి వరంగల్ తీసుకెళ్ళి 1000 స్తంభాల గుడి, రామప్ప దేవాలయాల శిల్ప సౌందర్యాన్ని చూపించాను. మరోసారి భద్రాచల రాముణ్ణి, గోదావరి సోయగాల్ని దర్శింపజేశాను. ఇంకోసారి సాలార్జంగ్ మ్యూజియంలోని కళాఖండాలని పరిచయం చేశాను. అసలంచేత వాళ్ళు మా దగ్గరికి ఉరుకుతూ వస్తారంటే అతిశయోక్తి కాదు. ఇంకా వారి మామ చేసి పెట్టే సున్నుండలు, పాకుండలు, జంతికలు, బొబ్బట్లు లాంటి చిరుతిండ్లు అంటే వారికి ప్రత్యేక ఇష్టం. తాత, సమ్మర్ స్పెషల్ ప్రోగ్రాం ఏంటి? వస్తూనే అడిగింది మంజూష. సర్కస్కి వెళ్దాం తాతయ్య అన్నాడు విశ్వక్. పెదవి విరిచాను. సర్కసు జంతువులేమీ ఉండట్లేదురా, మనుషులే రకరకాల విన్యాసాలు చేస్తున్నారంతే. మరి ఆ జంతువులు ఏం చేశారు? జూలో పెట్టేశారా? తిరిగి వాడే అడిగాడు. నీకేం తెలీదు పో, వాటిని అడవుల్లో వదిలేసి ఉంటారు మంజూష అంది. అడవుల్ని నరికేస్తున్నారు కదమ్మా. అయ్యో, మరైతే పాపం యానిమల్స్ బర్డ్స్ ఎక్కడుంటాయి తాతయ్య? చక్రాల్లాంటి కళ్ళు తిప్పుతూ అడిగింది. అడవులు తగ్గిపోవడం వల్ల అరుదైన జాతి పక్షులు, జంతువులు వేగంగా అంతరించిపోతున్నాయి. గాలిలో కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువ అవుతుంది. వర్షాలు సరిగ్గా కురవట్లేదు. దాంతో తాగునీటికి కటకట ఏర్పడింది. వెరీ బ్యాడ్, చెట్లను కాపాడుకోవాలని మా మేడం చెప్పింది తలాడించింది మంజూష. చెట్లన్నీ అడవుల్ని రక్షించుకోవాలి, అప్పుడే అన్ని ప్రాణులు హ్యాపీగా ఉంటాయి. కరెక్ట్, ఈసారి జూకి వెళ్దామన్నాను. జూలో లేనివి కూడా బోల్డెన్ని యానిమల్స్ డిస్కవరీ ఛానల్లో చూశాను అని మంజూష అంటే నేను చూశాను తాతయ్య అన్నాడు విశ్వక్. నవ్వాను. మీరు అడవుల్లో ఉండే జంతువుల్ని చూశారు, వాటి స్వరూప స్వభావాలు, ప్రకృతి పద్ధతులు మీకు కొట్టిన పిండే. కానీ మీకు తెలియని చూడని వింత జంతువులు చాలా ఉన్నాయి. వింత జంతువులా? ఇద్దరు ఒకేసారి ఆశ్చర్యపోయి నోరెళ్ళబెట్టారు. వాటిని జంతువులు అనకూడదని ఈ మధ్య జంతు ప్రేమికులు గొడవ చేశారు. దాంతో వాటిని రాక్షసులంటూ రిఫర్ చేస్తున్నారు. మరప్పుడు రాక్షసులేమి అనరా?
వాళ్ళు వీళ్ళు ఒకే తానుగుడ్డలు. భలే భలే, ఇవాళ వెళ్ళి చూసేద్దాం తాతయ్య తప్పట్లు కొట్టాడు విశ్వక్. మంజూష సీరియస్గా ఆలోచిస్తుంటే అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావేంటి తల్లి అని అడిగాను. తాత తాత ఆ వింత మృగాలకి ఎన్ని తలలుంటాయి, ఎన్ని కాళ్ళు చేతులు ఉంటాయి, తల మీద కొమ్ములుంటాయా, నోటి దగ్గర కూరలుంటాయా, చింపిరి జుట్టుతో బానపుట్టతో నల్లగా లావుగా వికారంగా ఉంటారా? మామూలప్పుడు మామూలుగానే ఉంటాయి, ఒక్కొక్కసారి అమాంతం వికృతంగా మారిపోతుంటాయి. మారీచుడు మాయలేడిగా మారినట్ట? మంజూష ప్రశ్నకి అవునన్నట్టు తలాడించాను. అమ్మో రాక్షసులా, మనల్ని పీక్కు తినేస్తాయేమో, నాకు భయమేస్తుంది తాతయ్య అన్నాడు విశ్వకు నన్ను గట్టిగా పట్టుకొని. భయమెందుకురా, అవి బయటికి రాలేవు, కేజెస్లో పెట్టి లాక్ చేస్తారు కదా తాతయ్య ఆరిందలా అంది మంజూష. కొందరినే పెట్టారు, అందరినీ పెట్టాలంటే ప్రభుత్వం వల్ల కాదు. మరెవరు పెట్టాలి? మీరే. ఇప్పుడు కాదులే, పెద్దయ్యాక వెళ్ళే. ఇంకేదో అనుమానం రాగా అంది. నాదో డౌట్ తాతయ్య, ఆ రాక్షసులు ఏం తింటారు? మాంసం తిని రక్తం తాగుతారా? అంతకంటే ఘోరంగా మానవ జీవితాల్ని నమిలి మింగేస్తున్నారు. అయోమయంగా చూశారిద్దరు. కొంచెం ఓపిక పట్టండి, వాటిని ప్రత్యక్షంగా చూసి తెలుసుకుందురు గాని. వాటికి 4 కాళ్ళుంటాయా, 6 కాళ్ళుంటాయా అని విశ్వక్ అనుమానం వ్యక్తపరిస్తే, అవి నేల మీద నడుస్తాయా, గబ్బిలంలా తలకిందులుగా వేలాడతాయా ఆశ్చర్యంతో అడిగింది మంజూష. చూశాక చెబుదురు గాని ఎలా ఉంటాయో, ఏం తింటాయో, అసలు ఈ భూమి మీద ఉండొచ్చో ఉండకూడదో మరింత అయోమయంలో పడ్డట్టు వారి ముఖాలే చెప్పాయి. ఆలోచించని అనుకోని ఊరుకున్నాను. ఎప్పుడు వెళ్తాం తాత? ఆదివారం. పొంగిపోయి తప్పట్లు కొట్టారు. అంతటితో ఊరుకోలేదు. జూకి వెళ్ళి వింత జంతువుల్ని చూసొస్తామంటూ ఇంట్లో టామ్ టామ్ వేసేశారు. వాటికి ఏం పెట్టాలో, ఏమని పిలవాలో, వారికి అర్థమయ్యేలా ఏమేం చెప్పాలో చెయ్యాలో కూడబలుక్కోసాగారు. పిల్లలు వికృత జీవుల్ని చూస్తామంటున్నారేమిటి నాన్న? ఇతర గ్రహవాసులేమైనా బంధించి జూలో పెట్టారా? మా అమ్మాయి ఆసక్తిగా అడిగింది. ముసిముసిగా నవ్వాను. మన గ్రహవాసులేనమ్మా, చూసొచ్చాక ఏం చెప్తారో విందుగాని. భయపడి జ్వరం తెచ్చుకుంటారేమోనని భయపడరు గాని జాగ్రత్త పడతారు. రాక్షసులు ఎలా ఉంటారో తెలుసుకుంటారు. ఈ కాలంలో రాక్షసుల్ని ప్రత్యక్షంగా చూడటమా? మీ మాటలు నాకేం అర్థం కావట్లేదు నాన్న.
అర్థమవ్వాల్సింది నీకు నాకు కాదు, రేపటి తరానికి. తరాల గురించి మాట్లాడుతున్నారేంటి అంటూ వచ్చాడు అల్లుడు. జూలో కొత్త రకం ప్రాణుల్ని ప్రదర్శనకి పెట్టారట. పిల్లల్ని తీసుకెళ్ళి చూపిస్తానంటున్నారు మా నాన్నగారు, కూతురు వివరించింది. అలాగా, అయితే మనము వెళ్తాం. అలాంటివి చూస్తేనే మన జీకే పెరిగేది. మాటల్లోనే వచ్చింది మా కోడలు రమణి. సంగతి విని ఏకంగా పిక్నిక్ ప్రోగ్రాం వేసుకుందాం. పులిహోర, చక్కెర పొంగలి చేసేస్తాను. మా అమ్మ అప్పుడే మెనూలోకి వెళ్ళిపోయింది. నవ్వాడు మా అబ్బాయి. ఇంకా ఈ క్షణం నుంచే ఆ ఏర్పాట్లో ఉంటుంది. రుచిగా వండి అందరికీ తృప్తిగా వడ్డిస్తే కానీ తనకి తృప్తి ఉండదు అన్నాను నవ్వుతూ. నవ్వుల తర్వాత రేపు రైతు బజారుకెళ్ళి అన్ని రకాల పండ్లు కొని తెండి. అల్లుడి గారి కోసమే ఇంకేమైనా స్పెషల్ చేయనా? బావగారు దమ్ బిర్యానీ కావాలంటారు. అక్కవైపు చూస్తూ కొంటెగా నవ్వాడు మా అబ్బాయి. ఇవన్నీ ఇష్టమే కానీ బొమికలు మెళ్ళో కట్టుకోరు. పిక్నిక్లోనూ బిర్యానీలు కావాలనేమి కలవరించరు. మరదలికి తినాలనుంటే చెప్పు, హోటల్ నుంచి తెప్పిస్తాను. నవ్వుతూనే చురక వేసింది కూతురు. మీరు మీరు ఒకటి. నేను మా అన్నయ్య గారే కదా పరాయి వాళ్ళం. మీకు సంతోషంగా ఉంటుందంటే మా మీద ఎన్ని జోకులైనా వేసుకోండి, మేమేమీ అనుకోము అన్నది కోడలు చిన్నగా నవ్వుతూ. నేనసలు అనుకోను, నా చర్మం చాలా మందం అన్నాడు అల్లుడు బిగ్గరగా నవ్వుతూ. ఇంట్లో నవ్వులు వెలుగు పూలయ్యాయి. నా కళ్ళు చెమ్మగిల్లాయి. మనుషుల మధ్య ఆప్యాయత, అనురాగం, అవగాహన, అన్యోన్యత, అభిమానం, ఆదరణ ఉంటే చాలు. ఇండ్లే కాదు, సమాజం, దేశం కూడా ఒక ఆనంద నిలయం అయి తీరుతుంది. కొందరు ఎందుకా సంగతి గ్రహించక వక్ర మార్గాన పోతారో తెలీదు. అమానుషంగా ఎందుకు ప్రవర్తిస్తారో తెలీదు. డబ్బు, తాత్కాలిక సుఖము, అధికారము, అహము, గర్వము కన్నా మిన్నైనవి చాలా ఉన్నాయి. గ్రహించగలిగితే ఎంత బావుణ్ణు. నైతిక విలువలకు, సామాజిక జీవనానికి పెద్దపీట వేస్తే ఎంత బావుణ్ణు. మానవత్వపు పరిమళాలు వెదజల్లితే మరింత బావుణ్ణు. ఉత్కృష్టమైన మానవ జన్మ ఎత్తినందుకు సార్థకం చేసుకోగలిగితే ఎంతెంతో బావుణ్ణు. నిట్టూర్చాను. ఆదివారం నాడు ఇంటిల్లిపాది రెండు కార్లలో జూకెళ్ళాం. మంజూష, విశ్వక్ పోటీపడి మరీ రెండు టిఫిన్ బాక్సులు ప్రత్యేకంగా సర్దించుకున్నారు. వింత జంతువులకు పెడతామంటూ వివిధ పండ్ల ముక్కలు వాటిల్లో పెట్టించుకున్నారు. కొత్త అనుభూతి పంచుకోవడానికి ఉవ్విళ్ళూరుతున్నారు. ఉద్విగ్నంగా ఉన్నారు. జూ దగ్గర జనం పోటెత్తినట్టుగా ఉన్నారు. అబ్బా, ఇంత జనం ఏంటయ్యా? టికెట్లు తీసుకుంటూ కౌంటర్లో అతన్ని అడిగాను. కొత్త రకం జంతువుల్ని చూడటానికి జనం ఎగబడుతున్నారు. మంచిదే. పులులు, సింహాలు, నక్కలు, తోడేళ్ళు అడవుల్లోనే ఉంటాయి. ఈ కొత్తవి జనారణ్యంలో ఉంటున్నాయి. అంతా చూడాల్సిందే, తెలుసుకోవాల్సిందే, విరుగుడు ఆలోచించాల్సిందే. అంతా లోపలికెళ్ళాం. మొదటి బోన్ దగ్గర ఆగాం. లోపల ఒక నడి వయసు ఆవిడ ఉంది. మొహము క్రూరంగా ఉంది. జుట్టు వీరబోసుకుంది. పెద్ద పొట్టతో వికృతంగా ఉంది. టిఫిన్ బాక్సులు తెరవబోయి ఆగిపోయారు మంజూష, విశ్వక్. రామాయణంలోని తాటక మంజూష ప్రశ్నించింది. రాక్షసి అత్త. విశ్వక్ బోర్డు చదివాడు. బోర్డులో రాసిన వివరాలు చదివి అన్నాడు. కొడుకు కట్నం కోసం కోడల్ని రాచి రంపాన పెట్టిందంట. ఎన్నో రకాలుగా హింసించి కడకు ఒక రోజున కోడలు నిద్రపోతుండగా కిరాసనాయిలు పోసి నిప్పంటించి చంపేసిందట. బాపురే, గుండెల మీద చేతులుంచుకున్నారు పిల్లలు. ఆ చూపులు చూడండి, తోడేలులా లేదు. రమణి మాటలకు తలాడించారంతా. అసహ్యంగా చూసి అక్కడి నుంచి కదిలారు పిల్లలు. తర్వాత కేజులో ఒక యువకుడున్నాడు. 25 ఏళ్ళు మించి ఉండవు. అచ్చం గుంట నక్కలా ఉన్నాడు. నక్క ప్రేమికుడు అంటే ఎవరు తాత? బోర్డు మీంది పేరు చదివి మంజూష అడిగింది టిఫిన్ బాక్సు బ్యాగ్లో దాచేస్తూ. 10th 4 సార్లు తప్పిన వీడు ఇంజనీరింగ్ చదువుతున్న అమ్మాయిని ప్రేమించమంటూ వేధించాడట. ఆమె తిరస్కరించేసరికి ఆమె ముఖం మీద యాసిడ్ పోశాడట కూతురు వివరించింది. వాడిది రాక్షస ప్రేమ. అది ఏ రకమైన ప్రేమ కాదు, వికృత మనస్తత్వం, మగ దురహంకారం అంతే వివరించాను. వాణ్ణి గొంగలి పురుగులా చూసి థూ అని ఊశారు. మరో చోటుకెళ్ళాం. ఇంకో బోన్లో ఇద్దరు కుర్రోళ్ళున్నారు. రేపిస్ట్ అని బోర్డు మీద రాశారు. వీళ్ళు పరమ రాక్షసులు. 10 ఏండ్ల పిల్లల్ని దారుణంగా చెరిచి చంపేశారు. ఇలాంటి వాళ్ళని చూడటం కూడా పాపమే. పదండి పదండి. వీళ్ళని ఉరి తీయకుండా ఇందులో పెట్టి అన్నం ఎందుకు పెడుతున్నారు తాతయ్య? మంజూష ప్రశ్న కాదు, ఫిరంగి పేల్చింది. గన్ను ఉంటే ధన్ ధన్మని కాల్చి చంపేద్దును మనవడన్నాడు. పక్కనే పిడుగుపడ్డట్టు ఆశ్చర్యపడిపోయారంతా. కొత్త జంతువులకు పెడతామని ఏవేవో చిరుతిండ్లు తెచ్చారుగా సాభిప్రాయంగా చూస్తూ అన్నాను. పెట్టం, ఎవ్వరూ పెట్టకూడదు. వీళ్ళు ఆకలితో మాడి చావాలి. విషపు చూపుల చురకత్తులతో వారిని చీల్చి చెండాడేస్తూ ఒకేసారి అన్నారు మంజూష, విశ్వక్. జాతి భవిష్యత్తు ఆశాజనకంగా కనిపిస్తుంటే వారి వంక అభినందన పూర్వకంగా చూశాను.